మేడారంలో కొందరు సిబ్బంది చేతివాటం వెలుగులోకి వచ్చింది. సందట్లో సడేమీలాగా మారింది అక్కడ వ్యవహారం. నగదు ఇస్తేనే ప్రసాదం ఇస్తామంటున్నారు కొందరు సిబ్బంది. నగదు ఇస్తేనే ప్రసాదం పైన భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అది పద్ధతేనా సార్? అది బెల్లం పైసలు తీసుకొని బెల్లం ఇస్తారు వాళ్ళు.
ఏమైంది? పైసలు తీసుకొని బెల్లం ఇస్తారా?
బెల్లం పైసలు తీసుకొని బెల్లం ఇస్తారు.
ఎంత తీసుకుంటాను?
20 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయలు, ఎంత ఇస్తే అంత. అంటే ఇది 20 రూపాయలకి 5 ఇస్తుండు, బెల్లం ఇస్తుండు.
పైసలు
అది పద్ధతి బాగాలేదు అన్నది మార్చుకోమని చెప్పండి జర. వీడియోకి ఎక్కియండి. అదే దూరం దూరం నుంచి వస్తున్నాం, సూర్యాపేట, వరంగల్, ఖమ్మం, అక్కడ వస్తున్నాం. అది ఎందుకు సార్ పేరు తీసుకుంటానికి?
ఏందంట? పైసలు అడుగుతాడా?
హుజూరాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద ఉధృత పరిస్థితి చోటు చేసుకుంది. వీణవంకలో జరిగే సమ్మక్క సారలమ్మ జాతరకు సతీ సమేతంగా క్యాంపు కార్యాలయం నుంచి బయలుదేరారు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి. జాతర నిర్వహణపైన హైకోర్టు తీర్పు నేపథ్యంలో పరిమిత వాహనాలకి అనుమతి ఉందన్నారు పోలీసులు. తనను ఎలా అడ్డుకుంటారని పోలీసులతోటి కౌశిక్ రెడ్డి వాగ్వాదానికి దిగారు. వరంగల్ కరీంనగర్ జాతీయ రహదారిపైన బైఠాయించారు. పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
బరాబర్ ఏంది పెట్టేది? నువ్వేంది బరాబర్ పెట్టేది? బరాబర్ ఏంది పెట్టేది?
Why are you pushing me?
దేవుని ఎవరు దర్శనం చేసుకోలేడు, ఒకటి పోలీసు వాళ్ళే చేసుకుంటున్నాడు దర్శనం. దళిత మహిళను 6 గ్యారెంటీల మీద మేము కొట్లాడతాం. సిపి గారు కూడా ఈ విధంగా చేయడం చాలా చాలా అన్యాయం. ఇది ఒక దళిత మహిళని ఇలా అవమానపరిచితే ఇలా నేను తీసుకొని వచ్చిన చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి నేను చెప్తున్నా, ఇలా డీజీపీ గారు మీరు చూస్తా ఉన్నారు, ఇలా ఎటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదు. పుట్టిగానే కౌశిక్ రెడ్డిని ఒక బూచిగా చూపించి పోలీసులకు చెప్తా ఉన్నా, 10 సంవత్సరాలు మేము కూడా అధికారంలో ఉన్నాం, మీ అందరూ మాతోనే పనిచేసిన వాళ్ళు. పోలీసు వాళ్ళు కూడా గుర్తు పెట్టుకోవాలి, మీకు ప్రతి పని చేసింది, మీకు ఇనోవాలు, ఫార్చునర్లు, అద్భుతమైన అద్భుతమైన పోలీస్ స్టేషన్లు, కమిషనరేట్లు కట్టించింది kcr, మీ జీతాలు పెంచిచ్చింది kcr. మొన్న మీకోసం కూడా మేము పోరాటం చేస్తే మొన్న ఒక డిఏ కూడా మీకు పడ్డది. అవన్నీ మర్చిపోకండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కానీ ప్రతి పోలీస్ ఆఫీసర్కి హెచ్చరిస్తా ఉన్నాను, ప్రత్యేకంగా సిపి గారికి హెచ్చరిస్తా ఉన్నాను. రేపు డీటెయిల్ గా మాట్లాడతాం. ఈ భూమి కూడా అన్యాయంగా ఎండోమెంట్ భూమి అంటే ఎండోమెంట్ భూమి ఎంఆర్ఓ గారు రాసిండ్రు. ప్రైవేట్ వ్యక్తులకి వత్తాసు పలుకుతూ, దొంగ పట్టాలు ఎక్కించుకున్న ప్రైవేట్ వ్యక్తులకి వత్తాసు పలుకుతూ ఇలా సెక్యూరిటీ ఇయ్యనికే సిగ్గు అనిపిస్తలేదా అని నేను అడుగుతా ఉన్నాను. మీ ఒక్కసారి మీ గుండె మీద చేసుకుని ఆలోచించండి సిపి గారు. నిల్చుంటే ఈడ వీళ్ళని లాఠీ చార్జ్ చేస్తున్నారు, ప్రజా ప్రతినిధులు రావద్దట. నిజంగా గుండె రగిలిపోతుంది. దళిత మహిళ అట, ఆమె కొబ్బరికాయ కొడితే ఆయన పరువు పోతుంది. దళిత మహిళని గింత అవమానపరుస్తారా? ఏమనుకుంటున్నారు మీరు? నేను పోలీస్ అధికారులకు కూడా హెచ్చరిస్తా ఉన్నాను. సిపి గారు గుర్తు పెట్టుకోండి, ఇలా ఎక్స్ట్రా చేసే ప్రతి పోలీస్ ఆఫీసర్ గుర్తు పెట్టుకోండి. ఇలా మా టైము మేము గవర్నమెంట్ లో లేకపోవచ్చు, రాసి పెట్టుకోండి. 3 ఏళ్లలో మళ్ళా kcr గారు తిరిగి వస్తున్నాడు. 3 సంవత్సరాల kcr తిరిగి వస్తున్నారు. 7 చెరువుల నీళ్లు మిమ్మల్ని తాగిపోతే గవర్నమెంట్ లో వచ్చినాక నా పేరు కౌశిక్ రెడ్డి కాదని ఇలా నేను చెప్తా ఉన్నాను. మొత్తం టౌన్ అంతా రాడి. ఏ మన అందరం పోయినా పోనీ అంటే ఫ్యామిలీతో ఏంది పరిధి, ఏంది పరిధి? సంగతి చెప్పబోతే నా పేరు కౌశిక్ రెడ్డి గారు బిడ్డ. 3 ఏళ్ల తర్వాత రేకిస్తా నిన్ను నీ సిపిని అందరినీ రాసి పెట్టుకో, రాసి పెట్టుకోను. ప్రతి పండుగకి నీ ఇంట్లో పండుగ లేకుండా చేస్తున్నావు. ఖచ్చితంగా నీకు అదే పాపం జరుగుతుంది, అదే పాపం జరుగుతుంది. నా ఇంట్లో పండుగ లేకుండా చేస్తున్నావు సృజన్.
పోలీసులు, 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 ప్రభుత్వ దమనకాండను ఖండించాలి. ప్రభుత్వ దమనకాండను, ప్రభుత్వ దమనకాండను. పోలీసులు, పోలీసులు, పోలీసులు.
లాగకు, లాగకు, ఏడు, ఒక నిమిషం, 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 ఒక్క నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. మీ పోలీసు వాళ్ళకి ఆత్మాభిమానం ఉందన్న, ఓకే, నేను రెస్పెక్ట్ చేస్తాను. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. అదే మొత్తం మీరే. మీకు ఆత్మ అభిమానం ఉంటే ఒక వార్డు మెంబర్ కానోనికి సిపి మీరు గన్మెన్లా కొట్టారు. మీకు ఆత్మాభిమానం, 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 ఆత్మాభిమానం. నువ్వు
అక్కడ బందోబస్తు చేస్తుండు, అక్కడ బందోబస్తు ఎవరు చేస్తుండు?
ఉప్పు బీక్తా బీక్తావు, బీక్తాం. చూద్దాం, చూద్దాం, అది కూడా చూద్దాం. బండి పెడతాం, పైసలు వసూలు కూడా ఉన్నాయి. చెప్తాం, అన్ని చెప్తాం, అన్ని చెప్తాం.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఒక కార్పొరేషన్ 7 మున్సిపాలిటీల్లో ఎన్నికలు జరగనున్నాయి. నిన్నటి నుంచి నామినేషన్లు ప్రారంభమయ్యాయి. మొదటి రోజు 43 నామినేషన్లు దాఖలు చేశారు. అభ్యర్థులు నో డ్యూస్ సర్టిఫికేట్ కోసం మున్సిపాలిటీలో క్యూ కట్టారు. అభ్యర్థికి ప్రపోజల్ కూడా ప్రాపర్టీ ట్యాక్స్ క్లియర్గా ఉండాలనడంతో అభ్యర్థులు ప్రపోజల్స్ మున్సిపల్ ఆఫీస్కు క్యూ కట్టిన పరిస్థితి. ఇక ఇదే అంశానికి సంబంధించి అభ్యర్థులతోటి నిజామాబాద్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు.
మున్సిపల్ ఎన్నికల నగారా మోగడంతో నిన్న నుంచి కూడా నామినేషన్ల పర్వం నిజామాబాద్ జిల్లా షురు అయింది చెప్పవచ్చు. నిన్న మందకొడిగా నామినేషన్లు కూడా కొనసాగాయి. ఈ రోజు కూడా భారీ ఎత్తున నామినేషన్ల పర్వం కూడా కొనసాగుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మనం నిజామాబాద్ జిల్లా మున్సిపాలిటీ వద్ద ఉన్నాం. ఇక్కడ భారీ ఎత్తున కూడా ఈ రోజు అభ్యర్థులు వివిధ పార్టీల కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ వివిధ పార్టీకి చెందిన అభ్యర్థులు తమ నామినేషన్ దాఖలు చేశారు. అయితే ఏర్పాట్లు ఎలా ఉన్నాయి దానిపై తెలుసుకోవడానికి కొంతమంది అభ్యర్థులు ఉన్నారు. వీరి మరిన్ని తెలుసుకో చెప్పండి. ఈ రోజు నామినేషన్ ఇక్కడ ఇటు మున్సిపాలిటీకి వచ్చారు నామినేషన్ అయ్యేందుకు ఎలా ఉంది ఏర్పాట్లు చూసుకున్నట్టయితే ఎలా అనిపిస్తుంది?
ఇక్కడ చూస్తే ఏంటంటే ఎప్పుడైతే నామినేషన్ డేట్స్ అన్ని ప్రకటించడం జరిగిందో దానికి ఒక 2 రోజుల గ్యాప్ ఇచ్చిన పడితే ప్రజలు కూడా ఇంతగా ఇబ్బంది పడి ఇక్కడికి వచ్చి తండోపతండాలుగా వచ్చి ఇబ్బంది పడే అవసరం ఉండకపోతుంది. ఎందుకంటే మన డిక్లరేషన్ డేట్ నుంచి 2 డేస్ గ్యాప్ ఇచ్చిన తర్వాత నామినేషన్ ప్రక్రియ ప్రారంభిస్తే బాగుంటుండే. ఎందుకంటే ఇప్పుడు మీరు మన నిజామాబాద్ మున్సిపాల్ చూసినటువంటి చూస్తే 100కు 95% ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే నామినేషన్ నిన్న స్టార్ట్ అయింది, నిన్న ఈ రోజు రేపటికి లాస్ట్. దానికి ఎవరికి మామూలు సర్టిఫికేట్స్ నల్ల బిల్లులు కానివ్వండి, కరెంట్ బిల్లులు కానివ్వండి, హౌస్ ట్యాక్సెస్ కానివ్వండి, మళ్ళీ నో డ్యూ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా అడుగుతున్నారు. ఆ నో డ్యూ సర్టిఫికేట్ కోసం చూసిన తండోపతండాలుగా పబ్లిక్ అందరూ వచ్చి ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఈ పెట్టిన ఏర్పాట్లు ఏవైతున్నాయో దీనిని వీరు జోన్ వైజ్ గా పెట్టి సపరేట్ చేసి పెట్టిన పడితే ప్రజలకు కూడా ఎంతో సౌకర్యంగా ఉంటుండే, ఇబ్బంది లేకుండా ఉంటుండే. ప్రతి ఒక్క డివిజన్ సంబంధించిన అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడనే చేశారంటే అంటే మున్సిపల్ సిబ్బంది కూడా ఇబ్బంది, మేము దాన్ని కాదంటలేము. కానీ రేపు కంటెస్టెంట్ చేసే అభ్యర్థులు మాత్రము ఏ విధంగా వారి యొక్క సమస్యలు తీసుకుంటారో అర్థమైతలేదు. అక్కడ లోపలికి చూస్తే ప్రతి ఒక్క ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కంటెస్ట్ చేసే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కానివ్వండి, మేము రేపు చేయాలంటే సర్టిఫికేట్స్ కావాలి. రేపు సర్టిఫికేట్స్ కావాలంటే ఎవరు ఇస్తారు? ఒకళ్ళు అప్లై చేసినా కానీ దానికి సరి అయినటువంటి సర్టిఫికేట్స్ ఏం కావాలా, క్యాండిడేట్ రేట్కి ఏం కావాలి, ప్లస్ ఆ ప్రపోజల్ ఎంతమంది కావాలి, ప్లస్ దానికి సంబంధించిన ఎవరు పెట్టాలి అనేది దానికి క్లియర్ గా ఈ మన ఇంటిమేషన్ అనేది పక్కా లేకుండా అనేది తెలుస్తుంది. ఇక్కడ చూస్తే మీరు చాలా ఈ విధంగా చూస్తే ప్రజలు చాలా ఇబ్బంది పడుతారు. ఈ నామినేషన్లు వేసే ప్రజలు కూడా చాలా మంది తక్కువైనారు. ఎందుకంటే వాళ్ళకి సరిగా ఇక్కడ సౌకర్యం లేకుండా ఉన్నది. ఎందుకంటే మున్సిపల్ సిబ్బంది కూడా చాలా కష్టపడుతున్నారు, కాదంటలేము. దీనిని జోన్ వైజ్ గా పెట్టి ఎక్కడ డిజైన్ అక్కడ చేంజ్ చేసిన పడితే ప్రజలు కూడా నీట్ గా ఉంటుండే, క్లియర్ గా ఉంటుందన్న మా ఉద్దేశం.
మొత్తం నిజామాబాద్ టౌన్ చూసుకున్నట్లయితే కార్పొరేషన్ 25 జోన్లు కూడా ఏర్పాటు చేశారు. అక్కడ నామినేషన్
నామినేషన్స్ తీసుకుంటారు, కానీ ఏవైతే నో డ్యూ సర్టిఫికేట్ అని ఉన్నదో అది కేవలం మన మున్సిపల్లోనే ఇవ్వడం వల్ల ఏమైతుందంటే ప్రజలందరూ ఇక్కడికి రావడం వల్ల చేసే సిబ్బంది కూడా వాళ్ళు పని చేయలేకపోతున్నారు. వచ్చే ప్రజలు కూడా నాది కావాలి నాది కావాలి వాళ్ళు కూడా మనం ఇబ్బంది పడుతున్నారు. జర సపరేట్ చేసిన పడితే వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా ఉంటే తొందర తొందర అయిపోతుండే. మెయిన్ ఏంటంటే ఎలక్షన్ ఏదైతే డేట్ డిక్లేర్ చేసిరో దానికి ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఈ ప్రక్రియ ప్రారంభిస్తే బాగుంటుండే. ఎందుకంటే నామినేషన్లు వేసే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది, మీరు గమనించలేరు.
ఎందుకంటే వాళ్ళకి సర్టిఫికేట్స్ లేవు. నేను ఒకటి సమస్య కూడా క్లియర్ చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం అండి.
దీనిపై మాట్లాడుతూ మరో అభ్యర్థి ఉన్నారు. చెప్పండి, ఈ 3 రోజులు కూడా కేవలం నామినేషన్లు ఏర్పాటు చేశారు, ఎలా చూస్తున్నారు?
రాష్ట్ర ఎన్నికల కమిషన్ అనేటువంటి నిర్ణయం అనేది తప్పుగా మేము భావిస్తున్నాం. జిల్లా చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో ఎన్నికల ప్రక్రియ అనేటువంటిది ఒక సమయం ఇస్తారు. కానీ హైదరాబాద్ ఎన్నికల కమిషన్ ఇలా మొన్న సాయంత్రం కూర్చుండి ఎన్నికల షెడ్యూల్ ప్రకటించి తెల్లారి నుంచే నామినేషన్ల ప్రక్రియ స్వీకరించిన కాదు 3 రోజులు ఉంటుంది, దాంతో ప్రక్రియ సమయం ఉంటుందని చెప్పి చెప్పడము అది కరెక్ట్ కాదు. ఎన్నికల ప్రక్రియ అనేటువంటిది ప్రజలకు కాదు, అభ్యర్థులు కాదు, ఎవరికైనా కొన్ని సర్టిఫికేట్లు తీసుకోవడం సమయం పడుతుంది, లేదా ఇతర ఉన్నటువంటి సర్టిఫికేట్ సమయం పడుతుంది. ఇక్కడ సిబ్బందికి సమయం లేదు, ఇక్కడ ఏవైతే ఓటర్లు పోటీ చేసే వాళ్ళకు సమయం లేదు. కానీ అధికారులు కూడా ఈ విషయంలో క్లుప్తంగా పూర్తి వివరం ఇవ్వడానికి కూడా వాళ్ళ స్టాఫ్ అర్థమైతే లేదు. కాబట్టి వెంటనే ఎన్నికల కమిషన్ ఏదైతే ఎన్నికల హడావుడిగా చేసిందో కేవలము కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా చేసింది అనేటువంటి మేము గ్రహిస్తా ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి పరిణామం కాదు, ఎన్నికల ప్రక్రియ కరెక్ట్ కాదు. ఇది వెంటనే ఇంకా కూడా దాని అదనంగా 2 రోజులు దినాలు అదనంగా ఏది నామినేషన్లకు గడువు పెంచాలని చెప్పి మిగతా ప్రోగ్రాం పెంచాలని మరి ఇక్కడ వెంటనే జిల్లా ఏదైతే ఎన్నికల కమిషన్ అధికారిగా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ ఇక్కడ వెంటనే జోక్యం చేసుకుని ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉన్న అన్ని జరుగుతున్న ఇబ్బందులు వారికి సరైన సిబ్బంది కావచ్చు, ఇంకా స్టాఫ్ కావచ్చు పెంచి ప్రజలకు ఏదైతే పోటీ చేసేటటువంటి వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు కల్పించే విధంగా సహాయ సహకారాలు అందించవలసిన బాధ్యత ఇక్కడ జిల్లా కలెక్టర్ తెలియజేస్తుంది.
కేవలం ఇటు నామినేషన్ల ప్రక్రియ 3 రోజులు ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతుందని చెప్పి ఇంటి ట్యాక్స్ సంబంధించి కూడా సర్టిఫికెట్లు ఇక్కడ అడుగుతున్నారు. అవి తీసుకురావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి అని చెప్పి ఇక్కడ నాకు ప్రధానంగా చెప్తున్నారు. ఇది ఎక్కడ లేదని చెప్పి కేవలం ఇటు ఎన్నికల కమిషన్ అధికార కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ ఇచ్చినట్లుగా ఇటు ఎన్నికల షెడ్యూల్ విడుదల చేశారని చెప్పి ప్రధానంగా చెప్పారు. ఇంకా మరో 2 రోజులు కూడా పెంచితే చాలా మంది కూడా ఇక్కడ అప్లై చేసుకునే అవకాశం ఉందని చెప్పి దీనిపై కూడా ఖచ్చితంగా ఇక్కడ జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎలక్షన్ కమిషన్ అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రధానంగా ఇక్కడ ఉంటే అభ్యర్థులు చెప్తున్న పరిస్థితి మాత్రం ఉందని చెప్పవచ్చు. కెమెరా శ్రీధర్తో నవీన్, rajnews, నిజామాబాద్.
విశాఖలో గీతం విద్యా సంస్థలకు 55 ఎకరాల భూమిని బదలాయింపు క్రమబద్ధీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన చేపట్టింది. ఈ సందర్భంగా రిషికొండ నుంచి గీత్ యూనివర్సిటీ గేటు వరకు ర్యాలీ నిర్వహించింది. ఈ ర్యాలీలో బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్, కన్నబాబు తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వ ఆస్తులను కాపాడాల్సిన వారే కబ్జాకు పాల్పడడం విచారకరమన్నారు వైసీపీ నేతలు. టీడీపీ హయాంలో 2019కి ముందు 70 ఎకరాలు, ప్రస్తుతం 55 ఎకరాల ప్రభుత్వ భూమిని గీత యూనివర్సిటీ యాజమాన్యం కబ్జా చేస్తుందని వారు ఆరోపించారు. సుమారు 12,000 కోట్ల ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన గీత యాజమాన్యంపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
జాతర జనజాతర దక్షిణ భారత కుంభమేళగా పేరుగాంచిన మేడారం చారిత్రాత్మక ఘట్టం ఆవిష్కృతమైంది. అశేష భక్తజనం ఎదురు చూస్తున్న శుభ తరుణం రాని వచ్చింది. వనదేవత సమ్మక్క తల్లి చిలకలగుట్ట నుంచి జన ఆరణ్యంలోకి ప్రవేశించడంతో మేడారం పులకించిపోయింది. లక్షలాది మంది భక్తుల జయ జయధ్వానాల, శివశక్తుల పూనకాలు, డప్పు వాయిద్యాల హోరుతోటి దండకారణ్యం మారుమోగింది. సమ్మక్క తల్లి ఆగమనం అత్యంత వైభవంగా జరిగింది. వనం వీడి తల్లి జనంలోకి రాగానే భక్తుల కోలాహలం మిన్నంటింది. అధిక కొవ్వు, చక్కెర కలిగిన ఆహార పదార్థాల వినియోగంపైన ఆందోళనలు వ్యక్తం చేస్తున్న వేళ కేంద్ర ఆర్థిక సర్వే కీలక సూచన చేసింది. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు జంక్ ఫుడ్ ప్రకటనలపైన నిషేధం విధించాలని పేర్కొంది. అలాగే చిన్నారులు, పసిపిల్లల పాల ఉత్పత్తులు, పానీయాల మార్కెటింగ్ పైన ఆంక్షలు విధించాలని పిలుపునిచ్చింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు రావాలని తనకు ప్రత్యేక దర్యాప్తు బృందం నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో kcr స్పందించారు. ఈ మేరకు సిట్కు ఆయన సమాధానం ఇచ్చారు. తాను శుక్రవారం విచారణకు రాలేనని, రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయని, ఈ ఎన్నికల తర్వాత విచారణకు హాజరవుతానని సిట్కు రాసిన లేఖలో పేర్కొన్నారు. ఎన్నికల నేపథ్యంలో విచారణ కోసం తనకు సమయం కావాలని కోరారు. మున్సిపల్ ఎన్నికల నామినేషన్లకు శుక్రవారం చివరి తేదీ అని అందులో ప్రస్తావించారు. మాజీ ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా తాను విచారణకు సహకరిస్తానని పేర్కొన్నారు. అలాగే ఎన్నికల అనంతరం తనను ఎర్రవెల్లి ఫామ్ హౌస్లోనే విచారణ చేయాలని కోరారు. 160 సిఆర్పిసి కింద విచారణను ఒకే ప్రాంతంలో చేయాలనే నిబంధనలు ఏమీ లేవని గుర్తు చేశారు. భవిష్యత్తులో నోటీసులను ఎర్రవల్లికే పంపించాలని ఆ లేఖలో కోరారు kcr.